నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
దేవదేవుని ప్రీతి కొరకు నివేదించే నైవేద్యంలో జంతువుల కొవ్వుతో కలిగిన నూనెలు వాడి అపవిత్రం చేయడం అత్యంత బాధాకరమని, హేయమైన చర్య అని హైందవ సమాజానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు డిమాండ్ చేశారు. ఇటీవల దుర్మార్గుల పాలన నుండి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, నాటి టీటీడీ చైర్మన్లు, ఈవోలపై సమగ్ర విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకొని సభ్య సమాజానికి, రాజకీయాలకు దూరంగా ఉంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భగవంతుణ్ణి జన్మ రాహిత్యం కోసం ప్రార్థించి మోక్షం పొందేందుకు జీవుడు ప్రయత్నిస్తారని, దేవునికి పద్ధతి ప్రకారం నైవేద్యం నివేదిస్తే ఆయన ప్రీతి చెంది సకల లోకాన్ని, జీవులను సంతోషకరంగా ఆనందకర జీవనాన్ని సాగించేలా అనుగ్రహిస్తారని, అలాంటి దేవునికి తిరుమలలో లడ్డు ప్రసాదంను జంతువు కొవ్వులతో కలిపిన నూనెలు వినియోగించి నివేదన చేయడం మహాపాతకమని శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్వి నాయుడు అన్నారు. దైవ ద్రోహంకు ఏ మతంలో అయినా ఒకే శిక్ష ఉంటుందని, దైవాన్ని దూషించేవారు మహాకిరాతకులుగా ఎవరైనా సరే గుళ్ళు గోపురాలు దోచుకునేవారు శిక్షింపబడతారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో లడ్డు ప్రసాదం అపవిత్రం చేయడం, దీనికి కారకులైన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నాటి టీటీడీ చైర్మన్లు, ఈవోలపై సమగ్ర విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి దుర్మార్గులకు పాల్పడిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన ఆనంగా అనుచరులైన నాటి టీటీడీ చైర్మన్లు, ఈవోలకు సభ్య సమాజంలో ఉండే అర్హత లేదని, ఇలాంటి వారికి చట్టపరంగానే సభ్య సమాజంలోనూ రాజకీయాల్లోనూ లేకుండా చూసేలా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఎస్సివి నాయుడు డిమాండ్ చేశారు. నాడు ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన జగన్ సొంత చిన్నానికి, చెల్లికి, తల్లికి అందరికీ అన్యాయం చేస్తూ సమాజానికి తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆయనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి జ్ఞానం తెచ్చుకొని దేవునికి క్షమాపణ చెప్పాలని ఎస్సివి నాయుడు డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ముని రామయ్య, టీడీపీ నాయకులు గురు దశరథ్ రామతన్, నారాయణ యాదవ్, మాజీ కౌన్సిలర్లు అంజూరు సుధాకర్, ప్రసాద్ నాయుడు, ప్రకాష్ నాయుడు, భాస్కర్ నాయుడు, మల్లికార్జున్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఎస్సివి నాయుడు.
ఏ ఎమ్మెల్యే మీకు చెప్తున్నాను, ప్రకృతికి శివాయ అంటే శుభకరం మంగళకరం. మన గుళ్ళో కూడా చాలా చాలా ఘోరంగా నీచంగా దుర్మార్గాలు జరుగుతున్నాయి. మనకు తెలిసి ఎవరు దేవుడిని, ఆయన వెంకటేశ్వరుడైనా ఈశ్వరుడైనా వాళ్ళతో పెట్టుకుంటే, వాళ్ళ సొమ్ములు తింటే, వాటి కోసం పాకులాడితే వాళ్ళు ఎవరు కుటుంబాలు మాత్రం సుభిక్షంగా ఉండవు, వంశాభివృద్ధి జరగదు. ఈరోజు నెయ్యి దగ్గర దగ్గర మా గుడిలో నెలకు 8 టన్నుల నెయ్యి అవసరం అంట నెలకి. మరి బ్రహ్మోత్సవాలు అటువంటి స్పెషల్ డేస్లో నెలకి 10 టన్నులు. మరి దీన్ని ఇంతకుముందు నందిని నెయ్యి కొంటున్నారు మనోళ్ళు. ఇప్పుడు ఏమొచ్చిందో మరి వీళ్ళకి, మరి అది కొనకుండా ప్రైవేటుగా ఎక్కడ వస్తుంటే అక్కడ కొనేస్తున్నారు. ఈ భక్తుల మనోభావాలు కాబట్టి నేను చెప్తున్నాను, ప్రభుత్వానికి చెప్తున్నాను, ఇవన్నీ కూడా అక్కడక్కడ ల్యాబ్లు, ఇప్పుడు జిల్లాకు ఒక ల్యాబ్, టెస్టింగ్ ల్యాబ్, అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు తిరుమలలో ఒక ల్యాబ్ ఉంటే మనకి కాళహస్తికి పనికొస్తుంది, కాణిపాకంకి పనికొస్తుంది. ఎక్కడెక్కడ ఏ ఏ గుళ్ళు ప్రశస్తమైనట్టు ఉన్నాయో అట్లే నెల్లూరులో పెడితే, అన్ని జిల్లాల్లో పెడితే బాగుంటుంది. కాబట్టి ఇటువంటి ఉంటే ఇప్పుడైనా ప్రభుత్వం కాళహస్తిలో కూడా సపరేట్ ఎంక్వైరీ ఆఫీసర్లను వేసి ఇవి ఉంటే వీటిని వెంటనే కట్టడి చేసి దానికి ఎవడెవడు ఉండారో మూల కారణంగా మనం వదిలిన దేవుడు వదలడు. అది కూడా నేను వాళ్ళకి చెప్తున్నాను, చేసే వాళ్ళకి దేవుడు వదిలే క్వశ్చనే లేదు. లేదు మేము వాళ్ళంటే ఎక్కువ టన్నులు, మరి తక్కువ తక్కువ టన్నులే కదా, మితంగా కలుపుతున్నామని వీళ్ళు అనుకుంటున్నారేమో. నీట్గా జమైపోతారు, నీట్గా సర్వభ్రష్టత్వం సర్వనాశనం అయిపోతారు. కాబట్టి మీరు ఇది అర్థం చేసుకోండి. ఏమైనా లోపాలు చిన్న చిన్న ఉన్నా మన గుళ్ళో కూడా ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేసి దానికి ఒక పద్ధతిగా కట్టుదిట్టంగా మనకు వచ్చే శుభవంతం దేవాలయాల నుంచే మనకు వస్తుంది. వీచే గాలి అదే, ఉండే ఆకాశం అదే, ఉండే నీరు అదే, భూమి అదే, పంచమహాభూతాలంతా కూడా అవే కదా. పంచమహాభూతాలు ఉండాలి కాబట్టి దీనికి ప్రపంచం అని పేరు. ప్రపంచం అని ఎందుకు పేరు వచ్చింది? పంచమహాభూతాత్మకమైంది ప్రపంచము. ఇంకేడన్నా జీవి ఉంది అని ఎతకతా ఉన్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు సైన్స్. కాబట్టి మిమ్మల్ని వదలదు.
కాబట్టి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవరు చూడకుండా గుళ్ళో పోయి చంపలేసుకునేయండి. స్వామి, నేను రాజకీయ నాయకుడిని, నాకు ఎదవ పనులు చేసినాను, నన్ను నా కుటుంబాన్ని కాపాడు, లోకాన్ని సమస్తం బాగుండేటట్టు సుభిక్షంగా ఉండేటట్టు చేయి తండ్రి, నా తప్పులుంటే అనేసి నువ్వు ఎవరన్నా చూస్తే నీకు సిగ్గుండేటుంటే ఎవరు చూడకుండా అన్న పోయి చంపలేసుకొని దేవుణ్ణి వేరుకో బాగుపడతావు. కాబట్టి వెంటనే గవర్నమెంట్కి కాళహస్తి గుడి గురించి కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఒక ఎంక్వైరీ ఆఫీసర్నేసి నిజానిజాలు నిగ్గు తేల్చి దాని మీద కూడా మా ఈశ్వరుడికి కూడా పెట్టే ప్రతి ప్రసాదం అవి దేవుడికి ఇష్టంగా ప్రియంగా ఆయనకి సమర్పించేటట్టు చేసి ఆయనకు కూడా ఇష్టపడేటట్టు చూసి ఆయన ఆశీస్సులు అందులో. ఎందుకంటే ప్రపంచ కేతు నేను వదులుతున్నారు, శనేశ్వరుని నేను వదులుతున్నారు, ఫుల్గా తిరుగుతున్నారు మన ఈదుల్లో వీళ్ళు. కాబట్టి ఈ నుంచి మనల్ని రక్షించమని కోరుతా ఉన్నాను.
కానీ చదివినాము, విన్నాము. మీరు పొల్లు చెప్పారు, బాగా చేసినట్టు చిన్నప్పటి నుంచి. ఇది సంస్కృత శ్లోకాలు మీరు చెప్పినట్టు ఏ ఎమ్మెల్యే.
దైవ దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూ తీసుకొని పోయి బంధువులకందరికీ పంచి దేవుడు ఆశీర్వాదాలు వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన బంధువులందరికి కూడా ఇవ్వాలని లడ్డు ద్వారా మన బంధువులందరికీ కూడా మనం పంచుతా ఉంటాం. మరి అటువంటి లడ్డునే ఆఖరికి దిగజారి నీచంగా దాంట్లో పవిత్రమైనటువంటి లడ్డులో పంది కొవ్వు, జంతువుల కొవ్వు ఇవన్నీ చేర్చినారంటే మనం చూసినాం మన కాళహస్తిలో కూడా సుబ్బులయ్యని నక్కీరుడు శ్రీ మహావిష్ణువు లడ్డులోనే పెట్టినటువంటి ఆవు, పంది, ఇంకొక నర, ఇవి ఏవేయో వీటి కొవ్వు పెట్టినారే మహానుభావులు. ఇంక ఎన్ని జన్మలకు వీళ్ళకి వస్తుందో, ఏ రోగం వస్తుందో, ఏ దరిద్రం పడతాదో మనం శపిస్తే కాదు, మనం గమనున్న దేవుడు గమనుండడు. ఎందుకంటే కర్మ చేసిన వాడిని ఇప్పటికి దేవుడు ఎక్కడ వదిలేట్లే. అయితే కొంతమంది ఏం చేస్తారు, మీకు చెప్తున్నాను, ప్రకృతికి శివాయ అంటే శుభకరం మంగళకరం. మన గుళ్ళో కూడా చాలా చాలా ఘోరంగా నీచంగా దుర్మార్గాలు జరుగుతున్నాయి. మనకు తెలిసి ఎవరు దేవుణ్ణి, ఆయన వెంకటేశ్వరుడైనా ఈశ్వరుడైనా వాళ్ళతో పెట్టుకుంటే, వాళ్ళ సొమ్ములు తింటే, వాటి కోసం పాకులాడితే వాళ్ళు ఎవరు కుటుంబాలు మాత్రం సుభిక్షంగా ఉండవు, వంశాభివృద్ధి జరగదు. ఈరోజు నెయ్యి దగ్గర దగ్గర మా గుడిలో నెలకు 8 టన్నుల నెయ్యి అవసరం అంట నెలకి. మరి బ్రహ్మోత్సవాలు అటువంటి స్పెషల్ డేస్లో నెలకి 10 టన్నులు. మరి దీన్ని ఇంతకుముందు నందిని నెయ్యి కొంటున్నారు మనోళ్ళు. ఇప్పుడు ఏమొచ్చిందో మరి వీళ్ళకి, మరి అది కొనకుండా ప్రైవేటుగా ఎక్కడ వస్తుంటే అక్కడ కొనేస్తున్నారు. ఈ భక్తుల మనోభావాలు కాబట్టి నేను చెప్తున్నాను, ప్రభుత్వానికి చెప్తున్నాను, ఇవన్నీ కూడా అక్కడక్కడ ల్యాబ్లు, ఇప్పుడు జిల్లాకు ఒక ల్యాబ్, టెస్టింగ్ ల్యాబ్, అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు తిరుమలలో ఒక ల్యాబ్ ఉంటే మనకి కాళహస్తికి పనికొస్తుంది, కాణిపాకంకి పనికొస్తుంది. ఎక్కడెక్కడ ఏ ఏ గుళ్ళు ప్రశస్తమైనట్టు ఉన్నాయో అట్లే నెల్లూరులో పెడితే, అన్ని జిల్లాల్లో పెడితే బాగుంటుంది. కాబట్టి ఇటువంటి ఉంటే ఇప్పుడైనా ప్రభుత్వం కాళహస్తిలో కూడా సపరేట్ ఎంక్వైరీ ఆఫీసర్లను వేసి ఇవి ఉంటే వీటిని వెంటనే కట్టడి చేసి దానికి ఎవడెవడు ఉండారో మూల కారణంగా మనం వదిలిన దేవుడు వదలడు. అది కూడా నేను వాళ్ళకి చెప్తున్నాను, చేసే వాళ్ళకి దేవుడు వదిలే క్వశ్చనే లేదు. లేదు మేము వాళ్ళంటే ఎక్కువ టన్నులు, మరి తక్కువ తక్కువ టన్నులే కదా, మితంగా కలుపుతున్నామని వీళ్ళు అనుకుంటున్నారేమో. నీట్గా జమైపోతారు, నీట్గా సర్వభ్రష్టత్వం సర్వనాశనం అయిపోతారు. కాబట్టి మీరు ఇది అర్థం చేసుకోండి. ఏవైనా లోపాలు చిన్న చిన్న ఉన్నా మన గుళ్ళో కూడా ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేసి దానికి ఒక పద్ధతిగా కట్టుదిట్టంగా మనకు వచ్చే శుభవంతా దేవాలయాల నుంచే మనకు వస్తుంది. వీచే గాలి అదే, ఉండే ఆకాశం అదే, ఉండే నీరు అదే, భూమి అదే, పంచమహాభూతాలంతా కూడా అవే కదా. పంచమహాభూతాలు ఉండాలి కాబట్టి దీనికి ప్రపంచం అని పేరు. ప్రపంచం అని ఎందుకు పేరు వచ్చింది? పంచమహాభూతాత్మకమైంది ప్రపంచము. ఇంకేడన్నా జీవి ఉంది అని ఎతకతా ఉన్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు సైన్స్. కాబట్టి మిమ్మల్ని వదలదు. కాబట్టి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవరు చూడకుండా గుళ్ళో పోయి చంపలేసుకునేయండి. స్వామి, నేను రాజకీయ నాయకుడిని, నాకు ఎదవ పనులు చేసినాను, నన్ను నా కుటుంబాన్ని కాపాడు, లోకాన్ని సమస్తం బాగుండేటట్టు సుభిక్షంగా ఉండేటట్టు చేయి తండ్రి, నా తప్పులుంటే అనేసి నువ్వు ఎవరన్నా చూస్తే నీకు సిగ్గుండేటుంటే ఎవరు చూడకుండా అన్నా పోయి చంపలేసుకొని దేవుణ్ణి వేరుకో బాగుపడతావు. కాబట్టి వెంటనే గవర్నమెంట్కి కాళహస్తి గుడి గురించి కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేసి నిజానిజాలు నిగ్గు తేల్చి దాని మీద కూడా మా ఈశ్వరుడికి కూడా పెట్టే ప్రతి ప్రసాదం అవి దేవుడికి ఇష్టంగా ప్రియంగా ఆయనకి సమర్పించేటట్టు చేసి ఆయన కూడా ఇష్టపడేటట్టు చూసి ఆయన ఆశీస్సులు అందులో. ఎందుకంటే ప్రపంచ కేతు నేను వదులుతున్నారు, శనేశ్వరుని నేను వదులుతున్నారు, ఫుల్గా తిరుగుతున్నారు మన ఈదుల్లో వీళ్ళు. కాబట్టి ఈ నుంచి మనల్ని రక్షించమని కోరుతా ఉన్నాను.